అక్కడ సిట్టింగ్ సీటు షేక్ చేస్తామంటుంది అసమ్మతి. ఎహాపోండే మీరే నన్ను బికేది అంటూ సీటు కూడా ఖరారవకముందే ప్రచారం మొదలెట్టేశారట ఆ ఎంపీ. ఈ వ్యవహారంతో కాషాయ కేడర్లో కంగారు పెరుగుతోంది. ఏ లోక్సభ నియోజకవర్గంలో ఉందా పరిస్థితి? ఎవరా నేత? ఆయన దూకుడు వెనుకున్న అసలు రీజన్ ఏంటి? Let's watch.
ఎంపిక ప్రక్రియ పూర్తవ్వలేదు, అభ్యర్థుల లిస్టు బయటికి రాలేదు. మేరా నంబర్ కబాయిగా అనుకుంటూ తెలంగాణ బీజేపీ అభ్యర్థులంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మాత్రం ఎన్నికల ప్రచారం మొదలు పెట్టేశారు. ఖిల్లా రామాలయంలో ప్రత్యేక పూజలు చేసి క్యాంపెయిన్కు కొబ్బరికాయ కొట్టారు. దీని మీదే ఇప్పుడు నియోజకవర్గ బీజేపీలో చర్చ జరుగుతోంది. ఏ భరోసాతో ఆయన అడుగు ముందుకేశారని మాట్లాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఈసారి ఆయనకు టికెట్ ఇవ్వవద్దంటూ అరవింద్ వ్యతిరేక వర్గం ఇప్పటికీ అధిష్టానానికి ఫిర్యాదులు చేసిందట. ఆయనకు వ్యతిరేకంగా బలంగా తమ గళం వినిపిస్తూ ఎంపీ టికెట్ రేసులో తాము ఉన్నామని, ఒక్క అవకాశం ఇవ్వాలంటూ పార్టీ పెద్దల్ని కోరుతున్నారట ఎంపీ వ్యతిరేక నాయకులు. కొందరు సీనియర్లు, తటస్థులు సైతం ఇందూరు ఎంపీ టికెట్ కోసం అప్లై చేసుకున్నారు. పార్లమెంటు సీటు పరిధిలోని జగిత్యాల జిల్లా క్యాడర్ ఓ అడుగు ముందుకేసి అరవింద్కు టికెట్ ఇవ్వవద్దంటూ హైదరాబాద్లోని పార్టీ ప్రధాన కార్యాలయం ఎదుట ఆందోళన చేశారు. సతీష్ అనే కార్యకర్త ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నం చేసినట్టు తెలిసిందే. ఆయన్ని ఎందుకు వద్దంటున్నారంటే ఎంపీగా గెలిచిన అరవింద్ కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నారని, అస్సలు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు second cadre leaders.
Delta Srihari పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
తమ మాట కాదని ఆయనకు టికెట్ ఇస్తే ఓడిస్తామని శపథం చేస్తున్నారట సొంత పార్టీ కార్యకర్తలు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో అందరికంటే ముందు అరవింద్ ప్రచారం ప్రారంభించడంపై చర్చ జరుగుతోంది. అరవింద్ ఎంపీ అయ్యాక మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్లను పక్కన పెట్టి తనకంటూ ఓ గ్రూప్ను తయారు చేసుకున్నారట. పార్టీ పదవుల్లో సైతం వారికే ప్రాధాన్యమిచ్చారట. అందుకే ఇప్పుడు లోక్సభ నియోజకవర్గంలో అరవింద్ గ్రూప్, ఆయన వ్యతిరేక గ్రూప్ తయారైనట్టు చెబుతున్నారు. ఎంపీ వ్యవహార శైలితో నొచ్చుకున్న వ్యతిరేక వర్గం ఇప్పుడు టికెట్ ఇవ్వవద్దంటూ ఆందోళన చేస్తోంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో కోరుట్ల నుంచి పోటీ చేసిన అరవింద్ బీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఇదే విషయాన్ని వ్యతిరేక వర్గం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిందట. ఆయనదంతా బిల్డప్ బాబాయ్ వ్యవహారమేనని, ప్రజల్లో అనుకున్నంత మద్దతు లేదని పార్టీ పెద్దలకు చెప్పినట్టు తెలిసిందే. ఎమ్మెల్యేగా గెలవని వ్యక్తికి ఎంపీ టికెట్ ఎలా ఇస్తారని కూడా ప్రశ్నిస్తున్నారట సదరు నేతలు. కానీ వీటితో సంబంధం లేకుండా పోటీకి రెడీగా ఉండాలంటూ పార్టీలోని ఓ ముఖ్య నేత గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆయన ప్రచారం మొదలెట్టేసినట్టు చెబుతున్నారు ఎంపీ సన్నిహితులు. అయితే ఇందూరు కాషాయ పార్టీలో అసమ్మతి మాత్రం కంగారు పెడుతూనే ఉందట. ప్రజల్లో పార్టీ పట్ల సానుకూలత ఉందని నేతలు కీచులాడుకొని ఎక్కడ ముంచుతారోనన్న కంగారు కూడా పార్టీ పెద్దలకు ఉన్నట్టు తెలిసిందే. మరి ఎన్నికల టైం కాబట్టి వ్యతిరేక వర్గాన్ని కూడా కలుపుకుపోయేలా అరవింద్ ప్లాన్ చేస్తారో లేక నేను మోనార్కుని అన్నట్టుగా ముందుకు వెళ్తారో చూడాలి.